నామినేటెడ్ పోస్టుల భర్తీ అదిగో ఇదిగో అంటూ దూబూచులాడుతోంది. ఆగస్టు 15 తర్వాత పోస్టుల భర్తీకి సీఎం డిప్యూటీ రంగం సిద్ధం చేసుకున్నారనే పెద్ద ఎత్తున ప్రచారం కూడా జరిగింది. అయినా ఇప్పుడు ఆ ఊసే లేకపోవడంతో కూటమి పార్టీల కార్యకర్తలంతా డైలమాలో పడ్డారట. కూటమి సర్కారుపై ఎన్నో ఆశలు పెట్టుకున్నా ఏమీ జరగడం లేదన్న అపవాదును మోస్తున్న తరుణంలో నామినేటెడ్ పోస్టుల్లోనూ తాము కోరుకునే పోస్టే కావాలంటూ ఓ సామాజిక వర్గం నాయకులు పట్టుబడుతున్నారట. మరి ఆ విశేషాలేంటి?
నామినేటెడ్ పోస్టుల్ని 15 ఆగస్టు తర్వాత ప్రకటిస్తామని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు చెప్పడంతో అందరిలోనూ ఆశలు మోసులెత్తాయి. గత 5 ఏళ్లుగా వైసీపీ ప్రభుత్వంలో పడరాని పాట్లు పడ్డామని, ఎట్టకేలకు మళ్లీ అధికారంలోకి రావడంతో ఆ బాధలు దిగమింగేలా నామినేటెడ్ పోస్టులైనా దక్కించుకోవాలని కూటమి శ్రేణులు ఆశపడుతున్నారు. అనధికారికంగా వెలువడిన సమాచారం ప్రకారం టీడీపీకి 60, జనసేనకు 30, బీజేపీకి 10% చొప్పున కేటాయిస్తూ నామినేటెడ్ పోస్టులు భర్తీ చేస్తారని విశ్వసనీయ సమాచారం. ఈ నేపథ్యంలో కూటమి శ్రేణులు పెద్ద ఎత్తున ఆశలు పెట్టుకున్నాయి. ఎవరికి వారు తాము పార్టీ గెలుపు కోసం ఎంతో కష్టపడ్డామని చెప్పుకుంటూ ఎవరి అధిష్టానాలకు వారు లేఖలు రాసుకుంటున్నారు. పోస్టుల భర్తీ ప్రక్రియ మరింత జాప్యమైతే ఎవరైనా కొత్త వారు వచ్చి పదవులు ఎగరేసుకుపోతారనే టెన్షన్ ఆశావహుల్లో మొదలైందట. సెప్టెంబర్లో నామినేటెడ్ పోస్టులు భర్తీ చేస్తారనే ప్రచారం విస్తృతంగా సాగుతోంది. జిల్లాలో కేంద్ర రాష్ట్ర మంత్రులుగా కింజరాపు ఫ్యామిలీ ఉండగా కాపు సామాజిక వర్గానికి ఒక్క పోస్టు కూడా రాదంటూ జరుగుతున్న ప్రచారం పార్టీ సీనియర్ నాయకులకు మింగుడు పడటం లేదు. సిక్కోలు జిల్లాలో మొదటి స్థానంలో కాపు, రెండో స్థానంలో కళింగులు ఉంటారు. కాపు 35%, కళింగులు 31% ఓటు బ్యాంకు కలిగి ఉన్నారు. ఇప్పటికే కాపు కళింగ సామాజిక వర్గానికి పెద్దపీట వేయాలని అధిష్టానానికి విజ్ఞప్తులు అందుతున్నాయి. అటు వెలమ సామాజిక వర్గం నుంచి కేంద్ర రాష్ట్ర మంత్రులు ఉండడంతో ఆ వర్గానికి మరే నామినేటెడ్ పోస్టులు దక్కవనే టాక్ నడుస్తోంది. ఇక కాపు, కళింగ, ఎస్టీ, ఎస్సీ, మత్స్యకార, సొండి ఇలా అనేక సామాజిక వర్గాలు ఈ నామినేటెడ్ పోస్టులపై కన్నేశాయి. గత ప్రభుత్వ హయాంలో దాదాపు 10 కార్పొరేషన్ చైర్మన్లకు ఈ జిల్లా నుంచే అవకాశం కల్పించారు. ఈ ప్రభుత్వంలో ఆ కార్పొరేషన్ల ఊసే లేకపోవడంతో వాటిపై ఎవరూ దృష్టి సారించడం లేదు. జిల్లాలోని సీట్లలో కాపులకు 2 సీట్లు కేటాయించే పరిస్థితి ఉండగా ఈసారి పాతపట్నంలో మాత్రమే ఆ తరగతికి చెందిన ఎమ్మెల్యే మామిడి గోవిందరావుకు టికెట్ ఇచ్చారు. ఎచ్చెర్ల స్థానాన్ని ప్రతిసారి కాపులకు కేటాయించినా ఈసారి కూటమి పార్టీల మధ్య సీట్ల సర్దుబాటులో భాగంగా కమ్మ సామాజిక తరగతికి చెందిన ఎమ్మెల్యే ఎన్ ఈశ్వరరావుకు ఇచ్చారు. ఇక ప్రధాన రేసులో కలమట వెంకటరమణ, ఏపీ పంచాయతీరాజ్ ఛాంబర్ ఉపాధ్యక్షులు ఆనెపు రామకృష్ణ ఉన్నారు. టీడీపీ జిల్లా పదవి కలమట వెంకటరమణకు ఇవ్వడంతో అది ప్రాధాన్యత లేని పోస్టు అంటూ కలమట కినుక వహించారనే టాక్. ద్వితీయ శ్రేణి నాయకులు సరుబుజ్జిలి టీడీపీ నాయకుడు శివాల సూర్యనారాయణ, కొత్తూరు మండల టీడీపీ నాయకుడు ఎల్ తులసి వరప్రసాద్ తదితరులు ప్రధానంగా రేసులో ఉన్నారు. పార్టీ కోసం తాము కష్టపడ్డామని తమకే పదవులు వస్తాయన్న ఆశాభావంతో ఉన్నారు.
పాతపట్నం మాజీ ఎమ్మెల్యే కలమట వెంకటరమణకు పోయినసారి చివరి నిమిషంలో ఎమ్మెల్యే సీటు దక్కలేదు. ఆయన అలకపాన్పు ఎక్కడంతో ఎన్నికల సమయంలోనే జిల్లా పార్టీ అధ్యక్షుడిగా చంద్రబాబు నాయుడు బాధ్యతలు కట్టబెట్టారు. వెంకటరమణ తనకు నామినేటెడ్ పదవి తప్పనిసరిగా ఇవ్వాలంటూ పట్టుబడుతున్నారు. గతంలో జరిగిన ఒప్పందాలను బాబు ముందు ఉంచినట్టు పోగట్ట. ఎన్నికల సమయంలో అచ్చెన్నాయుడు, రామ్మోహన్ నాయుడుల వల్లనే పాతపట్నం సీటు తనకు రాలేదని ఒంటికాలిపై లేచిన కలమటకు కింజరాపు ఈసారి కూడా చెక్ పెడతారని ఇప్పటికే ఓ టాక్ వైరల్ అవుతోంది. పార్టీకి 24 ఏళ్లుగా అందించిన సేవలు, చేపట్టిన పదవులు, పార్టీ పరంగా చేపట్టిన కార్యక్రమాలు తదితర అంశాలతో కూడిన తన బయోడేటాను ఇప్పటికే ముఖ్యమంత్రి చంద్రబాబుకు రామకృష్ణ అందించారట. 2023 ఎమ్మెల్సీ ఎన్నికల్లో వైసీపీ అరాచకాలకు ఎదురొడ్డి ఒత్తిళ్లు వచ్చినా ఇండిపెండెంట్ గా బరిలో దిగానని ఆయన చెప్పుకుంటున్నారు. పార్టీలో ఎవరికి ఎక్కువ కేసులు ఉంటే వారికే పదవులొస్తాయంటూ పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ చెప్పినట్లు తమ నాయకునిపై ఏకంగా 18 కేసులు ఉన్నాయని వెంకటరమణ అనుచరులు గుర్తు చేస్తున్నారు. మరోపక్క జనసేనలో ఇచ్చాపురం నుంచి దాసరి రాజు, ఎచ్చెర్లలో విశ్వక్సేన్, పార్టీ తాజా మాజీ అధ్యక్షుడు గేదెల చైతన్య, కాపు సంఘం జిల్లా అధ్యక్షుడు పిసిని చంద్రమోహన్ పోటీ పడుతున్నారు. అటు బీజేపీ నుంచి జిల్లా పార్టీ అధ్యక్షుడు ఉమామహేశ్వరరావు ఆశలు పెట్టుకున్నారు. నామినేటెడ్ పోస్టులో రాష్ట్ర వ్యాప్త స్వభావం కలిగినవి, జిల్లాకు పరిమితమైన కొన్ని ముఖ్యమైన పదవులు ఉన్నాయి. రాష్ట్ర వ్యాప్తంగా పలు రకాల కార్పొరేషన్ల చైర్మన్లు, డైరెక్టర్ల పదవులు ఉన్నాయి. జిల్లాకు సంబంధించి డీసీసీబీ, పీఏసీఎస్ కమిటీలు, డీసీఎంఎస్ చైర్మన్లు, వ్యవసాయ మార్కెటింగ్ కమిటీ చైర్మన్లు వంటి పదవులు ఉన్నాయి. వీటిలో డీసీసీబీ పీఠంపైనే అందరి దృష్టి నెలకొంది. కోఆపరేటివ్ బ్యాంకులు, సహకార సంఘాల ద్వారా రైతులకు రుణాలు, ప్రోటోకాల్ గౌరవాలు, ముఖ్యమైన సమావేశాలకు ప్రత్యేక ఆహ్వానితుడిగా ఆదరణ వంటి ప్రాధాన్యత ఉండే పోస్టు కోసం ఎవరి స్థాయిలో వారు ప్రయత్నాలు సాగిస్తున్నారు. మరి ఎవరి అదృష్టం ఎలా రాసిపెట్టి ఉందో చూడాల్సిందే.